ఓకే, ఈరోజు మనము జ్యోతిష్ శాస్త్రంలో ముఖ్యంగా కేపీలో వివాహము ఆలస్యం అవటానికి కారణాలు చూద్దామా. ఇది సిగ్నిఫికేటర్ టేబుల్ అంటారు. సిగ్నిఫికేటర్ టేబుల్లో ముఖ్యంగా వివాహం ఆలస్యం అవటానికి కారణాలు శని వివాహం ఆలస్యం అవటానికి కారణాలు అంటారు. కేపీలో కృష్ణమూర్తి పద్ధతిలో ఏం చెప్తారంటే, వివాహ స్థానం ఏడో స్థానం, ఏడో స్థానానికి శని సిగ్నిఫికేటర్ అయితే వివాహం ఆలస్యం అవుతుంది అని చెప్తారనమాట. ఇప్పుడు చూడండి, ఏడో స్థానంలో ఏ అంటే ఈ సిగ్నిఫికేటర్ టేబుల్లో మీరు కొంత చెప్తాను. ఏ అంటే 100% స్ట్రాంగ్గా ఉన్నట్టు, బి అంటే 75%, సి అంటే 50%, డి అంటే 25%. అంటే ఏదైనా ఒక గ్రహము ఏదైనా ఒక భావానికి ఏలో స్థితి అయితే అది స్ట్రాంగ్గా ఉంది అని అర్థం. ఇప్పుడు శాటర్న్ శని ఏడో వివాహ స్థానం 7కి స్ట్రాంగ్గా ఉంది అంటే ఏలో ఉంది కాబట్టి అంటే వివాహం ఆలస్యం అవుతుంది. కృష్ణమూర్తి పద్ధతిలో వివాహానికి వివాహ స్థానం అంటే 7, దానికి సపోర్టింగ్ హౌసెస్ 2, మళ్ళీ 11. ఒక వివాహం జరగాలి అంటే యోగ్యత ఉందా లేదా అంటే కృష్ణమూర్తి పద్ధతిలో 2, 7, 11 భావాలను చూస్తారు. ఏడో భావం అంటే ఏడో స్థానం సబ్లార్డు 2, 7, 11 భావాల్లో ఏదో ఒక భావాన్ని సిగ్నిఫై చేస్తే, సిగ్నిఫై చేయటం అంటే ఏం లేదు, ఆ స్థానంలో ఏదో ఒక భావంలో ఆ గ్రహం ఉంటే దాన్ని సిగ్నిఫికేషన్ అంటారు. ఇప్పుడు ఈ జాతకుడికి వివాహ యోగ్యత ఉందా అంటే ఎట్లా చూస్తాం? ఫస్ట్ వచ్చేసి ఏడో భావంకి వెళ్ళాలి. ఏడో భావానికి సబ్లాడ్ చూడాలి. ఏడో భావం సబ్లాడ్ ఎవరు? ఏడో భావం చూడండి, ఏడో భావం 12 భావాలు ఇస్తారు. 12 భావాలు ఏడో భావం సబ్లాడు లాస్ట్. ఇప్పుడు ఏడో భావము ఏ రాశిలో ఉంది? జెమినీ రాశిలో. సైన్ లార్డ్ ఎవరు? రాశి సైన్ జెమినీ, మెర్క్యూరీ వచ్చి సైన్ లార్డ్ బుధుడు.
అది మృగశిర, ఈ భావం మృగశిర నక్షత్రంలో ఉంది. నక్షత్రాల లార్డ్ ఎవరు? మృగశిర నక్షత్రానికి మార్స్ అంటే కుజుడు, సబ్లార్డ్ బుధుడు, మెర్క్యూరీ అంటే బుధుడు. అంటే ఏడో స్థానానికి సబ్లార్డ్ మెర్క్యూరీ, మెర్క్యూరీ అంటే బుధుడు. ఇప్పుడు ఈ బుధుడు ఏదో ఒక 2, 7, 11 భావాల్లో ఏదో ఒక భావాన్ని సిగ్నిఫై చేయాలి. ఇప్పుడు 2 చూడండి, 2కి మెర్క్యూరీ ఎక్కడన్నా, బుధుడు ఎక్కడన్నా, వీనస్, సాటర్న్, వీనస్ అంటే శుక్రుడు శని, శుక్రుడు శని. కాబట్టి రెండో స్థానానికి ఏడో స్థానం సబ్లార్డ్ సిగ్నిఫికేషన్ లేదు. 7లో చూడండి, శని, మార్స్ అంటే కుజుడు, సన్, రాహు, మెర్క్యూరీ. మెర్క్యూరీ డిలో అంటే సిగ్నిఫికేషన్ ఉంది బట్ వీక్ అనమాట, 25%. అంటే ఒక స్థానాన్ని సిగ్నిఫై చేస్తుంది. 11కి చూడండి, 11కి ఏమన్నా ఉందా? లేదు. అంటే కృష్ణమూర్తి పద్ధతిలో 2, 7, 11, 7 వివాహ స్థానం మెయిన్ హౌస్, 2, 11 సపోర్టింగ్ హౌసెస్. వీటిల్లో ఏదో ఒక స్థానాన్ని సిగ్నిఫై చేస్తే వివాహ యోగ్యత ఉంది. కానీ మ్యారేజ్ డిలే ఎట్లా అవుతుంది అంటే ఈ సబ్లార్డు, ఏ సబ్లార్డు, ఏడో స్థానం సబ్లార్డు వేరే ఏదన్నా భావాలను సిగ్నిఫై చేస్తుందా అంటే ఒకటి చూడండి, ఒకటిలో సిలో ఉంది అంటే 50% సిగ్నిఫికేషన్ ఉంది అనమాట. ఇక్కడ మెర్క్యూరీ అంటే బుధ, అంటే 2, 7, 11 కాకుండా ఇంకా ఏదన్నా భావాలని సిగ్నిఫై చేస్తే వివాహం ఆలస్యం అవుతుంది. చూడండి, ఒకటో స్థానాన్ని సిగ్నిఫై చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మూడో స్థానాన్ని సిగ్నిఫై చేస్తుంది, బిలో ఉంది, మెర్క్యూరీ అంటే బుధగ్రహం, అప్పుడు 1, 3 అయింది. నెక్స్ట్ 4 చేస్తుందా? 4ని చేస్తుంది. 4 అంటే బిలో మెర్క్యూరీ బుధగ్రహం ఉంది. పోతే 5, 5 లేదు. 6కి ఏమన్నా చేస్తుందా? 6, 6కి బుధగ్రహం ఎక్కడన్నా లేదు. 7కు చేస్తుందా? 7కు లేదు. 7కు కూడా చేస్తుంది. 7 అంటే వివాహ స్థానం, ఓకే. 8కి 8 లేదు. 9కి లేదు, బుధగ్రహం ఎక్కడ సిగ్నిఫికేషన్ లేదు. 10కి ఉంది, 10కి ఏలో ఉంది, స్ట్రాంగ్గా ఉంది. అంటే 1, 6, 8, 10, 12 ఈ స్థానాలకి ఒకవేళ సిగ్నిఫికేషన్ అయితే వివాహం లేట్ అవుతుంది. అంటే ఏడవ స్థానము సబ్లార్డు 2, 7, 11 ఏదో ఒక స్థానానికి సిగ్నిఫై చేస్తే వివాహం అవుతుంది. ఈ 2, 7, 11 కాకుండా వేరే స్థానాలను సిగ్నిఫై చేస్తే వివాహం ఆలస్యం అవుతుంది. ఎక్కడ చేస్తుంది? 1ని చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 12, 12 లేదు కానీ 10కి చేస్తుంది. 10 ఇంకెక్కడ చేస్తుంది? 6 ఉందా? 6 లేదు, 3 ఉంది, 3కి చేస్తుంది. ఇట్లా ఇలా శని కాదు ఏడో స్థానం సబ్లాడు 2, 7, 11 భావాలను సిగ్నిఫై చేయాలి. వాటిని కాకుండా వేరే స్థానాలు 1, 6, 8, 10, 12 స్థానాలతో సిగ్నిఫికేషన్ ఉంటే వివాహం డిలే అవుతుంది. ఇక్కడ చూపించాను నేను, 1కి సిగ్నిఫికేషన్ ఉంది, 3ని సిగ్నిఫై చేస్తుంది. ఓకే, 6కి లేదు కానీ 10కి ఉంది, 10కి సిగ్నిఫికేషన్ ఉంది, అట్లా అన్నమాట. ఇంకా వచ్చేసి కారణాలు, వివాహం డిలే అవ్వటానికి కారణాలు, ఏదన్నా గ్రహాలు రెట్రోగ్రేడ్ కాకూడదు. రెట్రోగ్రేడ్ అంటే వక్రీకరించి ఉండకూడదు. ముఖ్యంగా శుభగ్రహాలు. శుభగ్రహాలు ఏంటేంటివి మనకి? గురుడు, శుక్రుడు, బుధుడు. సాధారణంగా వీటిని శుభగ్రహాలు అంటాం. వీటిల్లో గ్రహాలు రెట్రోగ్రేడ్ ఉంటే, అంటే వక్రీకరించి ఉంటే వివాహం ఆలస్యం అవటానికి కారణం. అంటే ఇట్లా మనము ఇలా కండిషన్స్ చెప్పుకుంటూ వెళ్తే చాలా కండిషన్స్ వస్తాయి వివాహం డిలే ఎందుకు అవుతుంది అనేది. ఓకే, ముఖ్యంగా శని ఏడో స్థానాన్ని కానీ, రెండో స్థానాన్ని కానీ, 11వ స్థానాన్ని కానీ సిగ్నిఫై చేయకూడదు. ఎగ్జాంపుల్ చెప్పాను, ఏడో స్థానాన్ని శని చాలా స్ట్రాంగ్గా సిగ్నిఫికేషన్ చేస్తున్నాడు. ఇలా చేస్తే శని రెండో స్థానాన్ని 75% బిలో సిగ్నిఫై చేస్తుంటే వివాహం డిలే అవుతుంది. ఓకే, అదే కాకుండా ఏడో స్థానం సబ్లాడు 2, 7, 11 సిగ్నిఫై చేయాలి. వాటిని కాకుండా వేరే స్థానాలను సిగ్నిఫై చేస్తే 1, 6, 8, 10, 12 స్థానాలతో సిగ్నిఫికేషన్ ఉంటే వివాహం లేట్ అవుతుంది కారణం. తర్వాత ఇంకా చెప్పాలి అంటే చెప్పినట్టుగా శుభగ్రహాలు వక్రీకరించి ఉండకూడదు. తర్వాత శనికి సూర్య, చంద్ర, శుక్ర గ్రహాలతోటి ఏ విధమైన సిగ్నిఫికేషన్ ఉండకూడదు. ఎవరికి? శనికి ఉండకూడదు. అంటే శని గ్రహానికి సూర్య, చంద్ర, శుక్ర గ్రహాలతో సిగ్నిఫికేషన్ ఉందా మనం ఎట్లా చూస్తాం? ఆ ప్లానెట్స్ స్టేటస్లోకి వెళ్దాం, ఒక్కొక్క గ్రహం చూద్దాం. ఇప్పుడు సూర్యుడికి శనితోటి ఏ విధమైన సిగ్నిఫికేషన్ ఉండకూడదు. ఓకే, సూర్యుడు వచ్చేసి మీనంలో ఉన్నాడు. మీనాధిపతి ఎవరు? గురుడు. ఓకే, సో గురు నక్షత్రం రేవతి, నక్షత్రాధిపతి బుధుడు, సబ్లార్డ్ రాహు. కాబట్టి ఇక్కడ సూర్యుడికి శనితో ఎక్కడ సంబంధం లేదు. ఓకే, ఎందుకంటే సూర్యుడు గురు నక్షత్రాల్లో స్థితి అయ్యాడు. గురు నక్షత్రాలు ఏంటేంటివి? గురు నక్షత్రాలు సూర్యుడు గురు నక్షత్రాల్లో కాదు, సూర్యుడి స్థితి అయింది బుధ నక్షత్రాల్లో స్థితి అయ్యాడు. బుధ నక్షత్రాలు ఏంటేంటివి? రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ. ఓకే, సూర్యుడు బుధ నక్షత్రంలో స్థితి అయ్యాడు. ఓకే, అది కూడా మీనంలో, సబ్లార్డ్ రాహు. కాబట్టి ఇక్కడ సూర్యుడికి మనం అనుకున్నట్టు శనికి సూర్యుడితోటి చంద్రుడితోటి శుక్రుడితో సంబంధం ఉండకూడదు, సిగ్నిఫికేషన్ ఉండకూడదు అన్నమాట. ఓకే, ఇక్కడ సూర్యుడికి లేదు. చంద్రుడికి ఏమన్నా సంబంధం ఉందా? చంద్రుడికి సబ్లార్డ్ ఎవరు అవుతున్నారు ఇక్కడ? చంద్రుడికి సబ్లార్డ్ శని అవుతున్నాడు. అంటే సబ్లార్డ్ శని అంటే చంద్రుడికి సబ్లార్డ్ చంద్రుడికి శనికి సంబంధం ఉంది ఇక్కడ. ఎందుకు అంటే చంద్రుడు గురు నక్షత్రం, గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రానికి ఓకే సబ్లార్డ్ అయ్యాడు ఇక్కడ. ఓకే, విశాఖ నక్షత్రానికి అధిపతి ఎవరు? గురువు. ఓకే, కాబట్టి సబ్లార్డ్ ఎవరు అవుతున్నారు? శని అవుతున్నాడు. కాబట్టి మూన్కి శనికి సంబంధం ఉంది ఇక్కడ. తర్వాత నెక్స్ట్ ఇంకో గ్రహం ఏం చెప్పాను? శుక్రగ్రహం. శుక్రగ్రహానికి నక్షత్ర లార్డ్ శని. ఎందుకంటే శుక్రగ్రహము మీనంలో ఉంది. మీనానికి అధిపతి ఎవరు? గురువు. గురువు ఈ శుక్రగ్రహము మీనంలో శని నక్షత్రంలో ఉంది. శని నక్షత్రం ఏంటి? ఉత్తర భాద్రపద. శని ఏ నక్షత్రాలు? శనివి శని నక్షత్రాలు ఉత్తర భాద్రపద, పుష్యమి. ఓకే, మొదటి first group of stars Pushyami. Okay, రెండో group of stars second Anuradha, మూడో గ్రూప్ ఆఫ్ స్టార్స్లో ఉత్తర భాద్రపద. కాబట్టి మీనంలో శుక్రుడు శని నక్షత్రమైన ఉత్తర భాద్రపదలో ఉన్నాడు. అంటే ఇక్కడ శుక్రుడికి శనికి సంబంధం ఉంది. ఇట్లా ఉండకూడదు. ఇట్లా ఉంటే వివాహం ఆలస్యం అవటానికి కారణాలు ఎన్ని కారణాలు చెప్తున్నాను నేను, ఎన్నో కారణాలు. నక్షత్రాలు రెట్రోగ్రేడ్ కాకూడదు. ఇక్కడ చంద్రుడికి చంద్రుడికి శనికి సంబంధం ఉంది, శుక్రుడికి శనికి సంబంధం ఉంది. శని ఇక్కడ చంద్రుడితో ఎలా సంబంధం అయ్యాడంటే, శని మూన్ చంద్రుడు 11వ స్థానంలో ఉన్నాడు, అంటే లిబ్రా తులాలో ఉన్నాడు. ఓకే, తులా అధిపతి ఎవరు? శుక్రుడు. ఓకే, అక్కడ చంద్రుడు విశాఖ నక్షత్రంలో స్థితి అయ్యాడు. విశాఖ నక్షత్రానికి అధిపతి ఎవరు? గురు. అంటే గురు నక్షత్రంలో చంద్రుడు స్థితి అయ్యాడు, అక్కడ శని సబ్లాడ్ అయ్యాడు. కాబట్టి చంద్రుడికి శనితోటి సంబంధం ఉంది. నెక్స్ట్ శుక్రుడికి వచ్చేసి శుక్రుడు మీనంలో ఉన్నాడు. మీనంలో ఉత్తరాభాద్రపద నక్షత్రంలో అంటే గురు నక్షత్రాల్లో శని స్థితి అయ్యాడు, కాబట్టి సంబంధం ఉంది. ఇట్లా శనికి సూర్యచంద్ర శుక్ర గ్రహాలతోటి ఏ విధమైన సిగ్నిఫికేషన్స్ ఉండకూడదు. ఉంటే వివాహము లేట్ అవ్వ ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి వచ్చి గ్రహాలు రెట్రోగ్రేడ్ కాకూడదు. ఏ గ్రహాలు? శుభగ్రహాలు. రెట్రోగ్రేడ్ అంటే వక్రీకరించి ఉండకూడదు. శుభగ్రహాలు గురుడు, బుధుడు, శుక్రుడు. అదేవిధంగా శని 2, 7, 11 భావాలకి ఎక్కడా కూడా సిగ్నిఫికేషన్ ఉండకూడదు. ఇక్కడ ఉంది ఏడో స్థానం, ఏడో భావానికి సిగ్నిఫికేషన్ అంటే ఏలోనే ఉంది, స్ట్రాంగ్గా ఉంది. రెండో భావానికి బిలో 75% సిగ్నిఫికేషన్ ఉంది శనికి. అట్లా ఉంటే వివాహం లేట్ అవుతుంది. రెండోది వచ్చేసి ఏడో భావం సబ్లాడు బుధుడు 2, 7, 11కి కాకుండా మిగతా స్థానాలకి 1, 6, 8, 10, 12 వాటికి సిగ్నిఫికేషన్స్ ఉంటే వివాహము ఆలస్యం అవుతుంది. చెప్పాను నేను. ఇక్కడ 1కి సిగ్నిఫికేషన్ అయ్యింది, నెక్స్ట్ వచ్చి 10కి ఏలో సిగ్నిఫికేషన్ ఉంది. 3 దుస్థానం అంటారు, కానీ ఒక్కోసారి దుస్థానం అనరు, మంచి స్థానమే. పరాక్రమానికి, విక్రమానికి మూడో స్థానం చాలా ధైర్యానికి అంటారు. కానీ ఒక్కోసారి దుస్థానాల్లో కౌంట్ చేస్తాం 3, 6, 8, 10, 12 అని. సో ఇవి కారణాలు. ఇక రెట్రోగ్రేడ్ చూద్దాం. ఈ జాతకుడికి చూడు, జూపిటర్ 10లో ఉన్నాడు. జూపిటర్ 10లో ఉన్నాడు, రెట్రోగ్రేడ్ అయ్యాడు. జూపిటర్ 10లో రెట్రోగ్రేడ్ అయ్యాడు. జూపిటర్ 10లో రెట్రోగ్రేడ్ అయినందువల్ల ఒక గ్రహం జూపిటర్ శుభగ్రహం. ఓకే, బట్ ఇతని లగ్నం ప్రకారం ధనుస్సు, ఇతని లగ్నం ధనుర్లగ్నము, ఒకటో స్థానం అంటే ధనురాశిలో ఉంది కాబట్టి ధనులగ్నము. ధనులగ్నానికి జూపిటర్ జనరల్గా శుభగ్రహము, కానీ జూపిటర్ వచ్చేసి ఇక్కడ ఏ స్థానంలో ఉన్నాడు? 10 అంటే కేంద్రాల్లో ఉన్నాడు. ఓకే, కేంద్రాల్లో 10వ స్థానంలో జూపిటర్ ఉన్నాడు కాబట్టి కేంద్రాల్లో పడే గ్రహము శుభగ్రహము. లగ్నాధిపతి గురువు. ఓకే, తర్వాత ఎవరో శుభగ్రహము కుజుడు, 5వ స్థానంలో కోణంలో ఉన్న 5వ స్థానంలో ఉన్న కుజుడు శుభగ్రహం అవుతుంది. పోతే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శుక్రుడు రెట్రోగ్రేడ్ అయ్యాడు. చూడండి, శుక్రుడు అంటే వీనస్, 4వ స్థానంలో శుక్రుడు ఆర్ అంటే రెట్రోగ్రేడ్, అంటే శుభగ్రహాలు రెట్రోగ్రేడ్ అయి ఉన్నాయి. ఎవరెవరు? శుక్రుడు అండ్ జూపిటర్. ఇలాంటి సిచ్యువేషన్లో 4-5 కండిషన్స్ చెప్పాను, ఇంకా చాలా కండిషన్స్ చూస్తారు వివాహం ఆలస్యం అవడానికి. శని శుభదృష్టి లగ్నంపై కానీ, శని అశుభ దృష్టి, శనికి దృష్టిలు ఉంటాయి. శనికి 7, 3, 10 ఈ దృష్టితోటి శని తన ఉన్న స్థానాన్ని నుంచి వేరే గ్రహాలని చూడగలడు. అప్పుడు శని అశుభ దృష్టి లగ్నంపై కానీ, సప్తమ స్థానం, సప్తమ స్థానం అంటే వివాహ స్థానం, వివాహ స్థానాన్ని కానీ వివాహ స్థానాధిపతిని కానీ శని తన అశుభ దృష్టితో చూస్తే వివాహం ఆలస్యం అవుతుంది అంటారు. ఇంకొకటి వచ్చేసి శని 5వ స్థానంలో ఉండకూడదు. శని 5వ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని నుంచి వివాహ స్థానం అయిన 7ని, సపోర్టింగ్ హౌస్ అయిన 2, 11ని చూస్తాడు 5వ స్థానంలో ఉంటే శని. అట్లా వివాహం ఆలస్యం అవుతుంది. చాలా విషయాలు ఉంటాయి ఇందులో, ఒకటి కాదు, కొన్ని విషయాలు చెప్పాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం పునర్ఫు దోషం గురించి డిస్కస్ చేద్దాం.